నమస్తే అండి. I'm Doctor Shweta from Doctor Care Homeopathy. ఈరోజు మనం చాలా కామన్గా మహిళలలో వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి, ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ గురించి మాట్లాడుకుందాం. క్యాన్సర్ అనగానే ప్రతి ఒక్కరు భయపడుతూ ఉంటారు. బట్ దీన్ని కనుక ముందుగానే మనం కనిపెట్టగలిగితే దీనికి మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి. దానితో పాటు చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ కానివ్వండి, టెస్ట్లు కానివ్వండి చేయించుకున్నట్టుగా అయితే మనం ఈ క్యాన్సర్స్ని చాలా వరకు నివారించుకోవచ్చు. అలాగే క్యాన్సర్ని తొందరగా డిటెక్ట్ చేయగలిగితే దీని ట్రీట్మెంట్ కూడా చాలా మంచిగా చేసుకోవచ్చు. మెయిన్గా చెప్పాలి అంటే ఈ క్యాన్సర్కి చాలా రకాల కారణాలు ఉంటాయండి. ఫస్ట్గా మహిళల్లో చెప్పాలి అంటే ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల చిన్నగా బ్రెస్ట్లో చిన్న గడ్డలు వస్తూ ఉంటాయి. దాన్ని ఫైబ్రోఎడినోమా అంటారు. దాన్ని కరెక్ట్ టైంలో డిటెక్ట్ చేయకపోవటం వల్ల, అలాగే చిన్న సింపుల్ ఎక్స్రే కానివ్వండి, స్కానింగ్ కానివ్వండి తీయించడం వల్ల, దీనివల్ల మనకి ఇది ఈ గడ్డ ఎంత సైజులో ఉంటుంది. ఈ క్యాన్సర్ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తూ ఉంటుందండి. లైక్ చిన్నపిల్లల నుంచి చూసుకున్నట్టుగా అయితే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అందరికీ క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి. బ్రెస్ట్ క్యాన్సర్కి రావటానికి మెయిన్ కారణం ఏంటి అంటే మన లైఫ్ స్టైల్లో చేంజెస్ అండి. కరెక్ట్గా అంటే ఫుడ్ కరెక్ట్గా తీసుకోకపోవటం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం, ప్యాక్డ్ ఫుడ్ చాలా పిల్లల్లో చూస్తున్నట్టుగా అయితే ప్యాక్డ్ ఫుడ్ని చాలా తింటూ ఉంటారు. లేస్ అని, కుర్కురే అని ఇలా చాలా వరకు ప్యాక్డ్గా ఉన్న ఫుడ్ తినటం వల్ల, ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన ఫుడ్, ఎప్పుడో ప్రిజర్వ్ చేసి పెట్టిన ఫుడ్ లైక్ మ్యాగీ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా దాంట్లో చాలా వరకు ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి ఉంటారు. దానివల్ల అవి తినటం వల్ల కూడా చాలా వరకు క్యాన్సర్ సెల్స్ అనేవి మన బాడీలో ఎక్కువ అవుతూ ఉంటాయి. దానితో పాటుగా ప్యాక్డ్ ఫుడ్ అంటే లైక్ ప్లాస్టిక్ వాటిలలో కంటైనర్స్లో ఎక్కువ రోజులు దాన్ని స్టోర్ చేసి పెట్టడం, మళ్ళీ దాన్ని అదే రీహీట్ చేయటం, మళ్ళీ తినటం వల్ల ఈ ప్లాస్టిక్ అంతా కూడా మన బాడీలోకి వెళ్ళి చాలా tumour forming cells, tumour promoting cells అంటూ ఉంటాం. ఇలాంటి సెల్స్ ఎక్కువగా ఫామ్ అవటం వల్ల చిన్న పిల్లల్లో కూడా బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. హోమియోపతిలో మనకి సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి, ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానివ్వండి, ఎలా ఎలా డిటెక్ట్ చేయొచ్చు, డాక్టర్ని కనుక అప్రోచ్ అయినట్టుగా అయితే ఎలాంటి టెస్ట్లు చేయాలి, ఎలాంటి సిమ్టమ్స్ అయితే క్యాన్సర్ అని తెలుసుకోవచ్చు అనేది మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకోవటం ద్వారా ట్యూమర్ ఫార్మింగ్, ట్యూమర్ ప్రమోటింగ్ సెల్స్ని మనం తగ్గించుకోవచ్చు. దాని ద్వారా మనం స్టేజ్ వన్లో కనుక ఉన్నట్టుగా అయితే క్యాన్సర్ని మనము మళ్ళీ ఇంకొక ఆర్గన్కి స్ప్రెడ్ కాకుండా ఉండటం, దానితో పాటు ఒకవేళ స్టేజ్ టూలో కనుక ఉన్నట్టుగా అయితే స్టేజ్ వన్కి తీసుకురావచ్చు అండి. దాంతోపాటు రేడియేషన్ కానివ్వండి, ఇలాంటివి వెళ్ళినప్పుడు వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్కి కూడా హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. మా డాక్టర్ కేర్ హోమియోపతిలో ఉమెన్స్ డే సందర్భంగా ఇలాంటి క్యాన్సర్స్ని డిటెక్ట్ చేయడానికి ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నా డాక్టర్ కేర్ హోమియోపతిని సంప్రదించండి. మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు ట్రీట్మెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది.